హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధమైన శైవ క్షేత్రాలను pancharamaalu అని పిలుస్తారు. pancharamaalu అసలు ఏర్పడుటకు స్కంద పురాణంలో ఒక ఒక చరిత్ర వివరించి ఉంది. ఏంటంటే, పూర్వం తారకాసురుడు అను రాక్షసుడు శివుడి గురించి ఘోర తపస్సు చేసి శివుని ఆత్మలింగం సంపాదిస్తాడు. దీంతో వీరగర్వంతో దేవతలను అనేక రకాలుగా హింసలు హింసలకు గురి చేయగా, ఇందుకు దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా శివపార్వతుల వల్ల కలిగిన కుమారుడు కుమారస్వామి వల్లనే తారకాసురుని వధించుట సాధ్యపడుతుందని తెలిపి కుమారస్వామిని యుద్ధానికి పంపుతారు. యుద్ధమునందు కుమారస్వామి తారకాసురుని కంఠంలో గల ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే మరణం కలుగునని గ్రహించి ఆ లింగాన్ని ఛేదిస్తాడట. దీనితో తారకాసురుడు మరణిస్తాడు. సో అయితే ఛేదించే సమయంలో ఆ ఆత్మలింగం వేరై ఐదు ప్రదేశాల్లో పడతాయట. ఆ తరువాత వాటిని ఆయా ప్రదేశాల్లో దేవతలు లింగ ప్రతిష్ఠ కానిస్తారు. కనుక ఈ ఐదు క్షేత్రాలను pancharamaalu అని పిలుస్తారు. మొదటి ఏంటంటే, పంచారామాల్లో మొద మొదటిదైన ద్రాక్షారామం తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురంలో ఉంది. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. స్వామి లింగాకారం అరవై అడుగులు ఎత్తులో ఉంటుంది. పై అంతస్తు నుండి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడి లింగాకారం సగం భాగం తెలుపు మరియు సగభాగం నలుపుతో నిండి ఉంటుంది. ఇక్కడ దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించాడు కనుక ఈ ప్రాంతానికి ద్రాక్షారామము అని పేరు వచ్చిందంటారు. ఈ ఆలయం చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని పురాణాల్లో చెప్పబడింది. అనేక పురాణాల్లో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. పూర్వకాలంలో ఎంతోమంది దేవతలు, రాజులు స్వామివారిని దర్శించుకొని తరించారని తన భీమేశ్వర పురాణంలో చెప్పబడి ఉంది. ఈ ఆలయంలో శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం ఎంతో కన్నుల పండుగ పండుగగా నిర్వహిస్తారు. సో వీలైతే దర్శించుకోవచ్చు. అలాగే అమరారామము, పంచారామాల్లో రెండవదైన అమరారామం గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానదీ తీరంలో వెలిసింది. ఇక్కడ స్వామిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. గర్భగుడిలో స్వామి విగ్రహం తొమ్మిది అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఇరవై అడుగుల ఎత్తుగల విశాలమైన వేదికపై నిర్మించబడి అమరేశ్వరుడైన ఇంద్రుడు చేత ప్రతిష్ఠించి ఈ ఆలయానికి తన నగరమైన అమరావతి పేరునే పెట్టారు అని పురాణాల్లో చెప్తారు. అలాగే మూడవది క్షీరారామం.
క్షీరారామం పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఉంది. ఇక్కడ శివుని మూర్తిని శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని త్రేతాయుగ కాలంలో సీతారాములు కలిసి ప్రతిష్ఠించారట. ఈ గ్రామానికి పాలకొల్లు అనే పేరు రావటానికి కూడా ఒక కథ ఉంది. సో శివుడు తన బాణమును భూమిలోకి వేయగానే భూమి నుంచి పాల ద్వారా వచ్చిందట. సో క్షీరమనగా పాలు, దీని మూలంగా క్షీరపురి అనే పేరు వచ్చింది. క్రమంగా క్షీరపురి కాస్త పాలకొల్లుగా మార్పు చెందిందని చెప్తూ ఉంటారు. స్వామివారి ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఆలయం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో తొమ్మిది గోపురాలతో కట్టబడి ఉంటుంది. సో అలాగే మనం చూస్తే నాలుగవది సోమారామము. పంచారామాల్లో నాలుగవది ఇది. పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి రెండు కిలోమీటర్ల దూరంలో గల గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇచ్చట శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుకుంటుందట. ఇక్కడ స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రునిచే ప్రతిష్ఠించబడినది కావున దీనికి సోమారామం అని పేరు వచ్చింది. అలాగే ఇక ఐదవది ఏంటంటే కుమార భీమారామము. పంచారామాల్లో చివరిది ఐదవది అయిన కుమార భీమారామము తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు కిలోమీటర్ దూరంలో కలది. ఇక్కడ స్వామివారిని కుమార భీమేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని ద్రాక్షారామాన్ని నిర్మించిన చాళుక్యరాజైన భీముడు ఈ ఆలయాన్ని కూడా నిర్మించాడు. ఇక్కడ శివలింగం సున్నపురాయితో చేసినదిగా ఉంటుంది. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఐదు ఆలయాలను ఒకే రోజు అంటే సంధ్యా సమయాల్లో మొదలుపెట్టి సాయంకాలం లోపు దర్శించుకున్న మోక్షం లభిస్తుంది అని పెద్దలు చెప్తారు. సో ప్రయత్నం చేయొచ్చు ఒకసారి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.